నాకు అవకాశం ఇచ్చిన దైవదాసులకు వందనాలు. అలాగనే మన మధ్యలో శాంతి సంఘ స్థాపకురాలు మన మధ్యలో ఉన్నారు, వారికి వందనాలు. జాషువా గారికి వందనాలు, ప్రభుజీ గారికి వందనాలు, రతన్ కుమార్ గారికి వందనాలు, జాన్ గారికి వందనాలు, జాన్ గారికి కూడా వందనాలు, కుటుంబ సభ్యులు కూడా వందనాలు. మరి ముఖ్యంగా అనంత జ్ఞాని యగు దేవుడు అని లేఖనం చెప్తున్నది. అనంత జ్ఞాని యగు దేవుడైన కుటుంబానికి తీరని వేదన కాదంటలేదు, కుటుంబం అందరికీ కూడా వేదనే. మరి ముఖ్యంగా గ్రేస్కి, ఆ బిడ్డకి ఇంకా వేదన. సంఘానికి, కుటుంబానికి, అందరికీ వేదనే, గ్రేస్కి మరీ ముఖ్యంగా వేదన. అయినప్పటికీ కూడా మహోన్నతులకు దేవుడు, అనంత జ్ఞాని యొక్క దేవుడు ఆ బిడ్డను తప్పనిసరిగా ఓదార్చగల శక్తివంతుడై ఉన్నాడు. లేఖనాలు అలా చెప్తున్నాయి. ఆయనకు ఆయనే సాటి, మరొక సాటి లేదని చెప్తుంది లేఖనము. యెషయా గ్రంథంలో మీరు ఎవరు చదవక్కర్లేదు, చేయక్కర్లేదు. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం పన్నెండో వచనము మొదటి లైన్లో చూసినప్పుడు, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అని లేఖనం చెప్తున్నది. అపొస్తలుడైన పౌలు గారు తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో యేసు మృతి పొంది తిరిగి లేచెను, యేసు మృతి పొంది తిరిగి లేచెను అనే లేఖనంలో చక్కగా రాసి ఉన్నారు. వేదాంతం గురించి, ఒక మృతుల గురించి లోకంలో అనేకులకు తెలుసు మృతుల విషయాలు. కానీ దేవుని మహాకృప చేత, దేవుని అనంత జ్ఞానం చేత అపొస్తలుడైన పౌలు గారికి, మరి ముఖ్యంగా అంటే ఈ సమయంలో పౌలు గారిని యెషయా గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. యెషయా గారు నలుగురు పెద్ద ప్రవక్తల్లో ఒక పెద్ద ప్రవక్త. యెషయా అంటే బైబిల్, దేవుని స్తోత్రం కలుగును గాక. యెషయా ప్రవక్త అంటే చిన్న బైబిల్ అని మనకందరికీ తెలుసు. ఆయన చిన్న బైబిల్. ఆయన జీవితంలో దేవుని యొక్క ఓదార్పుని చూసినవాడు, మృతుల విషయంలో కూడా దేవుని యొక్క ఓదార్పును చూసినవాడు అతను. అందుకనే నేను నిన్నే నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడినని ఆయన చక్కగా అనుభవపూర్వకంగా తెలుసుకుని ఆయన రాసి ఉన్నారు. నిజంగా గ్రేస్కి ఆ సర్వోన్నతుడైన దేవుడు, ఆ సర్వశక్తి గల దేవుడు ఈ కూడిక నిజంగా భార్గవ దీపక్ తేజ్ తేజ ఆ బిడ్డ నిమిత్తం పెట్టబడింది. ఇందాక జాన్ గారు చెప్పినట్లు సమస్తము ఆయన స్వాధీనంలోకి తీసుకు ఏమైనా చేయగలం. దేవుని స్తోత్రం కలుగును గాక. నేడు నేటి దినాల్లో శ్రేష్టమైన పాటది, ఏమైనా చేయగలవు. నిజమే. ఇప్పుడు ఆ బిడ్డ బ్యాక్గ్రౌండ్ జ్ఞాపకం చేసుకుంటే మనకి మన మేధస్సు, మన జ్ఞానానికి అంతుపట్టినటువంటి విషయము. మనము ఇలా కానీ అలా కానీ వర్ణించడానికి సరిపోము. కానీ సమస్తము సరిదిద్దగల శక్తివంతుడు, సమస్తాన్ని తన స్వాధీనంలోకి తీసుకున్న శక్తివంతుడు.
సమస్తానికి ఆధారభూతుడు, ఏమైనా చేయగలడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏదైనా అవ్వచ్చు వెనకాల పరిస్థితి. చక్కని మాట జ్ఞాపకం చేశాడు, కాన్షియస్లో లేడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అనుకోని పరిస్థితి అది. సరే, ప్రభువు ఏదైనా చేయగలడు. ఇంకొక రెండు మాటలు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. అపొస్తలుడైన పౌలు గారు ఈ ప్రపంచంలో మృతుల గురించిన విషయాలు ప్రభు అయిన యేసుక్రీస్తు కంటే ఎక్కువగా ఎవరికీ తెలవు. ఆయనకి సంపూర్ణంగా తెలుసు. ప్రతి విషయంలో ఆయనకి అవినాభావ సంబంధం ఉంటుంది. ప్రతి పదము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తులో దాని యొక్క పూర్వపరాలు, దాని శక్తి, దాని ప్రభావం గంభీరంగా ఉంటాయి, వర్ణింపనా సఖ్యము. ఈ లోకంలో సామాన్యమైన మాటలు కూడా, లేకపోతే బైబిల్ మాటలు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు అవి శక్తివంతమైన విషయాలుగా మారతాయి. మానవ జ్ఞానానికి కానీ జ్ఞానులైన వారికి, మహామహా లోకజ్ఞానులకు ఎవరికి అంతుపట్టినటువంటి విషయాలు ఈ మృతి అనే విషయము. ఈ విషయంలో కూడా ఈ కుటుంబానికి, తన భార్యకి గొప్ప ఆదరణ కలుగు చేసే దేవుడు ఉన్నారు. అపొస్తలుడైన పౌలు గారు ఆ సంఘాలను ఉద్దేశించి వాళ్ళు ఏడుస్తుంటే, వాళ్ళ వేదన పడుతుంటే, కన్నీరు కారుస్తుంటే, అప్పుడు వారిని మీరు ఇతరులా దుఃఖపడకండి అమ్మా మీరు అని సంఘాన్ని ఓదార్స్తూ ఒక శ్రేష్టమైన మాటని చెప్పగలిగాడు ఆయన. యేసు మృతి పొంది తిరిగి లేచెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. లోకంలో అనేక మత మత విధానాలు ఉన్నాయి, మత బోధలు ఉన్నాయి, అన్ని అన్ని మార్గాలు రకరకాలుగా ఉన్నాయి. కానీ యేసు జీ నిత్య జీవానికి మార్గమై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. లేఖనం చెప్తుంది, పౌలు గారు ఒకటే ఆదరణ కలుగు చేస్తున్నాడు. ఆయన ఎప్పుడు చూసినా ఆయన సిలువ వేయబడిన క్రీస్తు, క్రీస్తును గురించిన జ్ఞానం, క్రీస్తు క్రీస్తు క్రీస్తు, సిలువ వేయబడిన క్రీస్తు అంటా ఉండేవాడు. ఇక్కడ ఆ సంఘాన్ని ఎలా ఓదార్చగలుగుతున్నాడంటే, యేసు మృతి పొంది తిరిగి లేచెను. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. బతికున్న వారికి, చనిపోయిన వారికి, మృతు సమాధుల్లో ఉన్న వారికి, పరదేశంలో ఉన్న వారికి, సమస్త జనాంగాలకి, ఈ సర్వ సృష్టికి సంపూర్ణ నిరీక్షణ యేసు మృతి పొంది తిరిగి లేచెను. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఆ తిరి ఆ తిరిగి లేవడంలోనే సమస్తము ఇమిడి ఉంది. అక్కడే ఆయన దేవుడని, నిజమైన దేవుడని, లోకరక్షకుడని, ఆయన తప్ప వేరొకడు లేడని ఆ మృతిని లేవడం ద్వారా రుజువుపరచబడింది. పౌలు గారు ఓదార్స్తూ ఉన్నాడు, ఆయన మృతి పొంది తిరిగి లేచాడు, మీరేం భయపడకండి. ఆయన నమ్మిన వారు అదే విధంగా లేపబడతారు, అదే విధంగా నిత్యరాజ్యంలో చేర్చబడతారు అని ఓదార్పు మాటలు, శ్రేష్టమైన ఓదార్పు మాటలు పౌలు గారు అక్కడ తెలియజేస్తూ ఉన్నారు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనకి ఇచ్చిన నిరీక్షణ బట్టి, పౌలు గారికి ఇచ్చిన నిరీక్షణ బట్టి అనుభవపూర్వకంగా అపోస్తుడైన పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఇప్పుడు మా బతుకున్న మనకి కూడా నిరీక్షణ ఏంటంటే ఆయన తిరిగి లేచాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సమాధిలో ఉన్న బిడ్డలకు కూడా నిరీక్షణ ఏంటంటే ఆయన తిరిగి లేచాడు. ఈ భూమి, ఆకాశము, సర్వ సృష్టి కూడా ఇలాగా నిమ్మలంగా ఉందంటే యేసుప్రభు అంటారు, యోహాను సువార్త చదవసలదు పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో యేసుప్రభు వారు అంటారు, గోధుమ గింజ భూమిలో పడి చావకుండా ఒంటిగా మిగిలిపోద్దని ప్రభు మాట్లాడతారు. గోధుమ గింజ భూమిలో పడి చచ్చి బ్రతికింది, అది ఆయనే మాట్లాడారు. ఎవరన్నా మాట్లాడారనుకో నా మాట నిష్ప్రయోజనం అయిపోతుంది. నజరేయుడైన యేసు మాట్లాడారు, లోకాన్ని సృష్టించిన దేవుడు మాట్లాడారు, లోకరక్షకుడు. యోహాను సువార్త నాలుగు నలభై రెండులో ఈయన నిజముగా లోకరక్షకుడు. ఆ లోకరక్షకుడు యోహాను పన్నెండు ఇరవై నాలుగులో గోధుమ గింజ భూమిలో పడి చావకుండిని ఎడల అని మాట్లాడుతూ ఉన్నాడు. దాంట్లో చాలా సారాంశం ఇమిడి ఉంది. ఆ సందర్భాన్ని బట్టి, ఆ సమయాన్ని బట్టి అలాగే మాట్లాడాలి ఆయన. ఇప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు అదే లేఖనాన్ని తీసుకుని విస్తారమైన ఆదరణ మనకు కలుగు చేస్తారు. కాబట్టి నేటి ఈ యొక్క సృష్టి అంతా, ఈ ప్రపంచం అంతా, మానవులంతా బతుకుతున్నారంటే ఆయన సజీవుడిగా లేచాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన సజీవుడిగా లేచాడు కాబట్టి ఉద్యోగాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు, శ్రేష్టమైన సాలరీలు అవన్నీ సెకండరీ. యేసు మృతి పొంది తిరిగి లేచను కనుక కులమత భేదాలు లేకుండా సమస్త మానవులు కూడా వారి నోట్లోకి ఐదేళ్లు వెళ్ళి వాళ్ళు బ్రతుకుతున్నారంటే, ఆహారం తింటున్నారంటే, గాలి పీల్చుకుంటున్నారంటే, ఈ లోకంలో బతకగలుగుతున్నారంటే ఆయన తిరిగి లేచను. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఆ మాట చెప్పి పౌలు గారు సంఘాన్ని ఓదారుస్తున్నాడు. ఇప్పుడు కూడా ఈ దీపక్ విషయం కావచ్చు, కుటుంబ సభ్యుల విషయం కావచ్చు, అందరి విషయం కావచ్చు, ఈ లోకమంతటినీ గూర్చి కావచ్చు, ఆయన తిరిగి లేచాడు. దాన్ని బట్టి గొప్ప ఓదార్పు కూడా మనకు కలుగు చేస్తాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. పరమా జీవమున నివా తిరిగి లేచే నాతో నుండా, పరమా జీవం నాకు నివా తిరిగి లేచే నాతో నుండా, నిరంతరమున నడిపించును, మరలా వచ్చి కొనిపోవును.
తిరిగి లేచెను నాతో నుండి పరమా జీవమున తిరిగి లేచెను నాతో నన్ను మరలా వచ్చి యేసుకొని పోవును.
నిరంతరం
నిరంతరము నన్ను నడిపించును,
మరలా వచ్చి యేసు కొని పోవును. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. ఆమేన్.